తిరుమలలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన కల్తీనిగి వ్యవహారంపై కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం రెండో రోజు విచారణ కొనసాగిస్తోంది తిరుపతి పోలీస్ అతిథి గృహంలో మరోసారి సిట్ సభ్యులు భేటీ అయి తదుపరి కార్యాచరణపై కసరత్తు చేస్తున్నారు తిరుమలలో జరిగిన కల్తిరిగి అపచారంపై ఏర్పాటైన సిట్ శనివారమే తన విచారణ మొదలుపెట్టింది ముందుగా శ్రీవారిని దర్శించుకున్న సభ్యులు తిరుపతి పోలీసు అతిథి గృహంలో రెండున్నర గంటల పాటు భేటీ అయ్యి చర్చించారు టీటీడీ పరిధిలో వివిధ శాఖల అధికారులతోనూ సమావేశమయ్యారు నేడు మరోసారి భేటీ అయి తదుపరి కార్యాచరణపై చర్చిస్తున్నారు సిట్ అధిపతి సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో తొమ్మిది మంది సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు మూడు బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టనుంది డీఐజీ గోపినాథ్ జెట్టి ఎస్పీ హర్షవర్ధన్ రాజు అదనపు వెంకటరావు నేతృత్వంలో దర్యాప్తు కొనసాగనుంది టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ పరిశీలిస్తోంది టిడి బోర్డు దగ్గర నుంచి అధికారులు సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలపై దర్యాప్తు జరగనుంది అదే సమయంలో టిటిడి ఈవో శ్యామలరావును నేడు సిట్ సభ్యులు కలవనున్నారు ఈవోను అడిగి పూర్తి వివరాలు తెలుసుకోనున్నారు సిట్ విచారణ ప్రాథమిక దశలో ఉందని విచారణ అధికారి సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నంబర్ ఫోర్ సెవెంటీ బై ట్వంటీ ఫోర్కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది దాని పరంగా మనం నిన్న ఇక వచ్చాము వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది మీటింగ్ తర్వాత కేసుకి కేసు డైరీకి మనం తీసుకున్నాను రిక్వెజిషన్ ఇచ్చాము అండ్ ది సేమ్ టైం మన ఐవో కూడా అపాయింట్మెంట్ చేశాము ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను తయారు చేస్తున్నాను సిట్లో మనకి ఏం వచ్చింది ఏఆర్ ఏఆర్ డైరీలో దాంట్లో కల్తీ నెయ్యి గురించి దీని గురించి వేరియస్ హాస్పిటల్లో అన్ని కోడాలతో ఏం జరిగింది ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము టైంలో మనం ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్ మనం వచ్చాము విచారిస్తున్నాము టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాం చేస్తాము మాట్లాడతాము ఆడాలో ఖచ్చితంగా ప్రతి విడాలో టీం ఉంటాయి Two, three teams. We are forming 2 to no but accordingly, as per need, we'll farm more teams. If, if it, it will be needed. It is at, at, at initial stage. That's why we can't tell you that how many teams we are going to farm when we are going to send the teams. But certainly, we are farming the teams, and we have started our investigation. Okay. కల్తి నెయ్యి వ్యవహారంపై తమిళనాడు వళ్లను సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ సంస్థను పరిశీలించనున్నారు తిరుమలలో లడ్డు పోటు విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది లడ్ తయారీ ముడి సరుకులు పరిశీలించిన సిట్ సభ్యులు తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు తిరుపతి టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది నెయ్యి సరఫరాపై టీటీడీ ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది